Welcome to Jurnalist time. Gajendra Reddy, Gonegandla. A P model స్కూల్లో ఘనంగా తెలుగు భాషా దినోత్సవ వేడుకలు మరియు నేషనల్ స్పోర్ట్స్ డే ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిఐ గంగాధర్ హాజరయ్యారు. అలాగే school committee chairman Sheikh Ghouse, vice chairman Vimala, ఇతర సభ్యులు గానిగ భాష, అహ్మద్ హుసేన్ తదితరులు హాజరయ్యారు. తెలుగు భాషా దినోత్సవం జరుపుకోవడానికి ముఖ్య కారణం తెలుగు కవి గిడుగు వెంకటరామమూర్తి జయంతి వేడుకలను, ఆయన తెలుగు భాషకు చేసిన సేవలను గౌరవించడానికి ఆయన జయంతి రోజున తెలుగు భాషా దినోత్సవం జరుపుకుంటున్నామని ప్రిన్సిపల్ షహీనా పర్వీన్ తెలిపారు. అలాగే క్రీడా దినోత్సవం జరుపుకోవడానికి కూడా ముఖ్య కారణం ధ్యాన్ చంద్ హాకీ ప్లేయర్, ఆయన జయంతి రోజున నేషనల్ క్రీడా దినోత్సవం జరుపుకుంటున్నామని, ముఖ్యంగా విద్యార్థులు స్కూల్ చదువుతో పాటు ఆటలు చాలా ముఖ్యమని, ఇవి శారీరకంగా మనకు ఎంతో ఆరోగ్యాన్ని, ఆహ్లాదకరాన్ని, ఎంతో యాక్టివ్గా ఉండే విధంగా మన జీవన శైలిలో ఒక భాగంగా ఉండాలని, తప్పకుండా ప్రతి ఒక్కరూ ఏదో ఒక స్పోర్ట్స్ రంగంలో రాణించాలని ఈ సందర్భంగా సిఐ గంగాధర్ తెలిపారు. స్కూల్ కమిటీ చైర్మన్ షేక్ గౌస్ మాట్లాడుతూ తెలుగు జాతికి తెలుగు భాష ఉనికి కోల్పోయే ప్రమాదం ఉందని, తెలుగు భాష ఉన్నతాన్ని, గొప్పతనాన్ని తెలుగు వారికి తెలియజేస్తూ తెలుగు వెలుగులను దశ దిశలకు విస్తరింపచేయడానికి కృషి చేసిన మహా గొప్ప కవి గిడుగు రామ్మూర్తి అని ఈ సందర్భంగా తెలియజేశారు.
అందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు from principal madam and all the staff member.
Okay, ఈరోజు స్పోర్ట్స్ దినోత్సవం సందర్భంగా మీరు ధ్యాన్ చంద్ గురించి విన్నారా? ఓకే, ధ్యాన్ చంద్ స్పో- హాకీ హాకీలో దిగ్గజం. ఇతను తన హాకీలో ఎలాంటి దిగ్గజం అంటే, ఒకసారి ఒక గోల్ చేస్తాడు. గోల్ చేసినప్పుడు గోల్ తప్పి బయటకు వెళ్తుంది గోల్. అప్పుడు ఏం చేస్తాడంటే, సార్, అక్కడ ఉన్న నెట్ సరిగ్గా లేదు సార్ అని కం-, కంప్లైంట్ చేస్తాడు. అంత జ్ఞానం, అంత కాన్ఫిడెన్స్ తోటి ప్లస్ అంత ఏకాగ్రతతో ఆయన స్పోర్ట్స్ ఆడేవాడు. అందుకే ఆయన అంత గుర్తింపు ఉంది. కొన్ని గుర్తుంచుకోవాలి. స్కూల్కు వచ్చిపోయేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళాలి. తర్వాత ఆటోలో ప్రయాణించేటప్పుడు, బస్సులో ప్రయాణించేటప్పుడు జాగ్రత్తగా ప్రయా-, ప్రయాణించాలి. సే-, సేఫ్గా ఇంటికి చేరాలి. అలానే మీ ఫ్రెండ్స్ తోటి, తర్వాత తోటి విద్యార్థులతోటి గొడవ, గొడవ పడకుండా సఖ్యంగా ఉండాలి. ప్లస్ ఇక్కడ వె-, వెహికల్స్ ఎవరైనా అజాగ్రత్తగా నడపం కానీ, తర్వాత ఎవరికి లైసెన్స్ లేకుండా నడిపినా కానీ మేమైనా మేము ప్రాసిక్యూట్ చేయడం జరుగుతుంది. సో అందుకు వెహికల్ నడిపే వాళ్ళు ఖచ్చితంగా జాగ్రత్తగా నడపాలి. మ్యాక్సిమం నడపకూడదు. ప్లస్ నడిపే వాళ్ళు జాగ్రత్తగా రా-, వెళ్ళాలి. అండ్ ఆటోలో కానీ బస్సులో కానీ. తర్వాత టీచర్స్ చెప్పే ప్రతిదీ గమనిస్తూ చేయాలి. తర్వాత ఈవ్ టీజింగ్ కానీ, తర్వాత ఎవరినైనా ఇబ్బంది పెట్టడం కానీ ఇలాంటివి చేస్తే బాగుంటది. అలాగే స్పోర్ట్స్ అందరూ యాక్టివిటీని అలవాటు పరచుకోండి. దీనివల్ల ఏమవుతుందంటే మానసిక ఉల్లాసం పెరిగి తర్వాత శరీరం గట్టి పడుతుంది. ప్లస్ మనకు ఏకాగ్రత వస్తది. ప్లస్ అలాగనే ఉత్సాహంగా ఉంటాం. అంటే ఏ రోజు డే యాక్టివిటీ హ్యా-, హ్యాపీగా ఉంటది. సో దీనివల్ల మీకు ఏకాగ్రత పెరిగి చదువులో మంచి ప్ర-, నైపుణ్యత వస్తది, లేకపోతే ప్రావీణ్యం వస్తది. వన్ సెకండ్ చెప్పాలి, అవుతారా? Okay, thank you very much to all.
విద్యార్థి విద్యార్థినులకు, అదేవిధంగా ఈ తెలుగు భాష దినోత్సవం సం- దినోత్సవం సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి పేరెంట్ విద్యార్థులకు, అదేవిధంగా ప్రిన్సిపల్ మేడం గారికి, ఏపీ మోడల్ స్కూల్ టీచర్స్కు, ఇక్కడ ముఖ్య అతిథులుగా వచ్చిన వచ్చినటువంటి మన సిఐ గారికి, అదేవిధంగా మా మిత్రులు రిపోర్టర్లకి అందరికీ తెలుగు భాష దినోత్సవం సందర్భంగా ఈరోజు ఇంత చక్కటి తెలుగు భాష దినోత్సవం జరిగిందంటే ఇది నేను మొదటిసారిగా చూస్తున్నా. ఇలాంటి ఇంకా మంచి ప్రోగ్రాం చేసి ఏ మన ప్రిన్సిపాల్ గారు, వారి సిబ్బంది ప్రతి ఒక్కరు నెక్స్ట్ ఇంకా ఈ- ఈ ఏపీ మోడల్ స్కూల్లో ఈ విధంగా జరిగిందంటే నేను ఎప్పుడూ చూడలేదు. ఈరోజు గ్రాండ్ సక్సెస్గా జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్- ఉన్నటువంటి చిన్న పిల్లలు కూడా, మేము ఈరోజు ఈ స్టేజ్ మీద మాట్లాడుతుంటే ఒక సైడు మాకి కా- కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. చిన్నటి పిల్లలు మంచి స్పీచ్, మంచి సాంగ్తో మం ఈ అవకాశము ఇచ్చిన వారికి, ప్రిన్సిపాల్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. జై హింద్.
Please award the students with medals and certificates.
Congratulations to all the team members. Put your hand. గట్టిగా వినిపించాలి clap. Boys, no sound from boys side.
మీ నుంచి ఆశించేది ఒకే ఒక్కటి, ఏం ఆశిస్తారు? ముందు క్రమశిక్షణ, తర్వాత విద్య. క్రమశిక్షణ ఎప్పుడైతే మనం కోల్పోతామో మనం ఎంత చదువుకున్నా వేస్టే, మనం ఎంత గొప్పగా చదువుకున్నా వేస్టే, ఎంత ఆడుకున్నా వేస్టే. మనకెప్పుడైతే క్రమశిక్షణ మనం అలవర్చుకుంటామో, అంటే పెద్దలను గౌరవించాలి, వారు చెప్పే మాటలను మనం చాలా నీట్గా వినాలి, వాళ్ళు ఏం చెప్తున్నారు, వాళ్ళను మనం చెప్పే మాటలను ఏ విధంగా మనం గ్రహించాలి అన్నది చాలా స్పష్టంగా తెలుసుకోవాలి.